హలో అండి, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Rayalaseema Special Kaasarakayala Curry అండి. ఈ కాసరకాయల కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ కొంచెం కొబ్బరి తీసుకొని ఇలాగ సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయలు ఒక గడ్డ మొత్తం ఇలాగ పొట్టు తీసేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి వేసుకోవాలండి. చూడండి, ఇందులోకి రెండు స్పూన్ల కారం పొడిని వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి పొడిని మెత్తగా. ఇప్పుడు కాసేపు పక్కన పెట్టుకుందాం. చూడండి, కాసరకాయలు తొడిమెలు మొత్తం తీసేసుకొని రెండుసార్లు బాగా కడగాలండి. మట్టి అనేది ఉంటుంది కాసరకాయలకు. బాగా రెండుసార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు నీళ్ళన్నీ వంపేసుకోవాలండి. వంపే బొక్కల గిన్నె తీసుకొని మొత్తం అందులోకి పోసేసుకుంటే వాటర్ అనేది సపరేట్ అవుతాయి. చూడండి, ఈ విధంగా వాటర్ ఏం లేకుండా వంపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలండి. ఇక్కడ ఒక పెద్ద సైజు ఉల్లిపాయను తీసుకొని ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు కడాయిలోకి ఒక ఏడు ఎనిమిది పావుల ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది ఈ కర్రీకి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకుని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, వాటర్ అసలు ఏం లేకుండా వేసుకోవాలండి. వాటర్ వేస్తే కాసరకాయలు మెత్తబడిపోతాయండి, బాగోవు. కాసరకాయలు వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు అలాగే ఒక స్పూన్ ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, కలుపుకున్నాక మూత పెట్టుకుని ఒక పది నిమిషాల సేపు మగ్గనివ్వాలి. చూడండి, పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను, కాసరకాయలు అనేది మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చక్కెరని వేసుకోవాలండి. చక్కెర వేస్తే కొంచెం చేదు అనేది తగ్గుతుంది. ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. చక్కెరని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక కొబ్బరి పొడిని తయారు చేసుకున్నాం కదా, ఆ మసాలాని ఇందులోకి వేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి. కాసరకాయలకు మసాలా బాగా పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలాగ కలుపుకున్నాక ఒక ఐదు నిమిషాల సేపు మగ్గనిస్తే సరిపోతుందండి. చూడండి, నేను ఫైవ్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. చక్కగా కాసరకాయలు మగ్గిపోయాయి. ఇప్పుడు మూత పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ కాసరకాయల రెసిపీ రాయలసీమలో అయితే చాలా ఫేమస్ అండి, చాలా స్పెషల్ కూడా.
ఈ కాకరకాయల కర్రీలోకి రొట్టె కానీ చపాతీ కానీ చాలా బాగుంటుందండి. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది కర్రీ. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. మీకు మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరికొన్ని వీడియో చూడడానికి మన ఛానల్ని ఫాలో కండి. Thank you for watching.